ఈ రోజు మన రెగ్యులర్ కస్టమర్ దివ్య గారి గురించి మాట్లాడతాను. తిను ఆలేరులో ఉంటారు. మనకి రెగ్యులర్ గా ఆర్డర్స్ ఇస్తూనే ఉంటారు. కొరియర్ త్రూ పంపిస్తూనే ఉంటాను. వన్ డే బిఫోర్ కాల్ చేసి, మా ఇంట్లో ఇట్లా ఫంక్షన్ ఉంది, మాకు 3 ఐటమ్స్ కావాలి, ఈచ్ ఐటమ్ 50 పీసెస్ అడిగారు. కరిజలు, లడ్డూలు, మురుకులు. వన్ డే టైం అయినా సరే చేసిస్తాను అని చెప్పి చెప్పాను. కానీ కొరియర్లో వెళ్తే వన్ డేలో రీచ్ అవ్వదు అని చెప్పి చెప్పాను. వాళ్ళు ఆలేరు నుంచి హైదరాబాద్కి వచ్చి ఐటమ్స్ అయితే తీసుకెళ్ళిపోయారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much అండి దివ్య గారు. మన మీద ఎంత నమ్మకం అండ్ మన ఐటమ్స్ ఎంత టేస్టీగా లేకపోతే అక్కడి నుంచి వస్తారో ఒక్కసారి ఆలోచించండి. అండ్ సంక్రాంతికి కాంబోస్ రిలీజ్ చేసాం. కాంబోస్ అంటే మళ్ళీ ప్రోడక్ట్స్ ని నేను చూస్ చేయడం కాదు. మన దగ్గర ఒక 60+ ప్రోడక్ట్స్ ఉన్నాయి. దాంట్లో మీకు నచ్చినవి ఏవైనా 3 కేజెస్ కానీ, 5 కేజెస్ కానీ, 8 కేజెస్ కానీ మీకు నచ్చినవి చూస్ చేసుకోవచ్చు. With free shipping all over India. Description లో, వీడియో ఎండింగ్ లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఈ ఆఫర్స్ కావాలనుకునే వాళ్ళు వాట్సాప్కి వచ్చి సంక్రాంతి కాంబోస్ అని మెసేజ్ చేయండి. Thank you.